ఎవరు అవునన్నా కాదన్నా తెలుగు సినిమా ఇండస్ట్రీలో పవన్ కళ్యాణ్కి ఉన్నంత ఫ్యాన్ బేస్ ఇంకా వేరే ఏ హీరో కూడా లేదని చెప్పొచ్చు ఒక రకంగా. ఎందుకంటే మేము కేవలం పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మాత్రమే కాదు, పవన్ కళ్యాణ్ భక్తులం అని చెప్పుకునే కల్ట్ ఫ్యాన్స్ ఉన్నటువంటి హీరో పవన్ కళ్యాణ్. అలాంటి హీరో సినిమా వస్తుందంటే మరి ఫ్యాన్స్కి పండగ వాతావరణమే ఉంటుంది. అదే సమయంలో పవన్ కళ్యాణ్ వ్యతిరేకించే వర్గం కూడా చాలా బలంగా ఉంది. అందులో ఒక వర్గం ఏంటంటే అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా. అల్లు అర్జున్కి కూడా ఫ్యాన్స్ ఉంటారా అని మీకు డౌట్ వస్తే దానికి నేనేం చేయలేను.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
అదేంటన్నా అంత మాట అల్లు అర్జున్ ఫ్యాన్స్ లేకపోవడం, అంత పెద్ద హీరోకి అంత కలెక్షన్స్ వచ్చినాయి కదా అని అడగొచ్చు. అంటే సినిమా ఫ్యాన్స్ ఉన్నారు. ఇప్పుడు అల్లు అర్జున్ సుకుమార్ కాంబినేషన్లో ఒక క్రేజీ కాంబినేషను, అల్లు అర్జున్ త్రివిక్రమ్ వీళ్ళిద్దరు కాంబినేషన్లో వస్తే ఒక క్రేజీ కాంబినేషను. అంటే ఎలాంటి కంటెంట్ వస్తుంది అని సినిమా అభిమానులు చూస్తారు, కలెక్షన్స్ బాగానే వస్తాయి. కానీ అల్లు అర్జున్ కోసం మేము కోసుకుంటాం, మేము అసలు ఆయన కోసం ఊగిపోతాం అని పూనకాలు వచ్చే ఫ్యాన్స్ ఎవరు ఉండరు. అయితే గీతే మెగా ఫ్యాన్సే, ఈ క్వార్టరీలో ఉండే మెగా ఫ్యాన్సే అల్లు అర్జున్ సపోర్ట్ చేస్తారు. అయితే పవన్ కళ్యాణ్తో కాస్త విభేదాలు ఉన్నాయి అనే వార్తలు రావడం వల్ల అల్లు అర్జున్కి ఈ మెగా ఫ్యాన్స్ దూరం అయ్యారు. కొంతమంది అల్లు అర్జున్ ఫ్యాన్స్ పేరుతో పవన్ కళ్యాణ్ టార్గెట్ చేయడం కూడా మనం చూస్తూ ఉన్నాం.